సో ప్రధాన న్యాయమూర్తికి ఉండవలసిన అర్హత ఏంటో చూద్దాము. సో సిటిజన్ ఆఫ్ ఇండియా అయి ఉండాలి, ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. తర్వాత 62 సంవత్సరాల లోపు వయస్సు ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అర్హత అంటే ఏ కోర్టులో అయినా లేదా ఆ కోర్టుకు సంబంధించిన ఏ సర్వీసెస్లో అయినా 10 ఏండ్ల సర్వీస్ ఉండాలి, లేదా 10 ఏండ్లుగా న్యాయవాదిగా పనైనా చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా ఉంటేనే ప్రధాన న్యాయమూర్తికి అర్హత అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సో మన భారతదేశంలో మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే లీలా సేత్. మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే లీలా సేత్. వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. సో ఈమె 1978లో ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. 1978లో ఢిల్లీ హైకోర్టుకి న్యాయమూర్తిగా పనిచేశారు. తర్వాత 1971లో హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అపాయింట్ చేశారనమాట. సో మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే లీలా సేత్. లీలా సేత్. సో 1978లో ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. ఈమె 1991లో ప్రధాన న్యాయమూర్తి అయ్యారనమాట. నెక్స్ట్ మనకు సంబంధించిన కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి కదా, ఆ కేంద్రపాలిత ప్రాంతాలకి ఒక సపరేట్ హైకోర్టు ఉంటుందా లేదంటే కామన్ అదర్ స్టేట్స్తో కామన్ హైకోర్టు ఉంటుందా అనేది ఇప్పుడు చూద్దాము. సో పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతానికి మాత్రం మద్రాస్ హైకోర్టే హైకోర్టుగా వ్యవహరిస్తుందన్నమాట. నెక్స్ట్ అండమాన్ నికోబార్కి అయితే అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి కదా, దానికి వచ్చేసి హైకోర్టు ఏది అంటే కలకత్తా హైకోర్టు. సో సొంత హైకోర్టు కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలకి సొంత హైకోర్టు ఉంది. అవి ఏంటివి అంటే ఢిల్లీ అండ్ జమ్మూ కాశ్మీర్. ఢిల్లీ అండ్ జమ్మూ కాశ్మీర్కి సొంత హైకోర్టు ఉందన్నమాట. సొంత హైకోర్టు గల కేంద్రపాలిత ప్రాంతాలు ఏవేవి అంటే ఢిల్లీ అండ్ జమ్మూ కాశ్మీరు. సో కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు హైకోర్టు పరిధులు ఏవేవి అనేది ఇప్పుడు చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి అండమాన్ నికోబార్, అండమాన్ నికోబార్ కలకత్తా, అండమాన్ నికోబార్ కలకత్తా. నెక్స్ట్ చండీగఢ్, చండీగఢ్కి వచ్చేసి పంజాబ్ అండ్ హర్యానా యొక్క హైకోర్టు చండీగఢ్ హైకోర్టుగా వ్యవహరిస్తుంది. నెక్స్ట్ లక్షద్వీప్. సో లక్షద్వీప్ యొక్క హైకోర్టు వచ్చేసి కేరళ హైకోర్టు లక్షద్వీప్కి కూడా హైకోర్టుగా వ్యవహరిస్తుంది. మద్రాస్ హైకోర్టు వచ్చేసి పుదుచ్చేరికి, జమ్మూ అండ్ కాశ్మీర్ హైకోర్టు వచ్చేసి లడఖ్ అండ్ జమ్మూ కాశ్మీర్కి కామన్ హైకోర్టు అనమాట. అదేంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. నెక్స్ట్ ఢిల్లీ హైకోర్టు ఢిల్లీకి. నెక్స్ట్ దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ డయ్యూకి వచ్చేసి బాంబే high court. Dadra Nagar Haveli and Daman and డయ్యూకి వచ్చేసి బాంబే హైకోర్టు అనమాట. సో మన ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ఉంది కదా, సో దాంట్లో మన హైకోర్టుకు సంబంధించి ఏ భాగంలో మెన్షన్ చేశారు అంటే 4వ భాగంలో హైకోర్టు గురించి మెన్షన్ చేశారు. 4వ భాగంలో సెక్షన్ 30 ప్రకారము ఉమ్మడి హైకోర్టు ఉండేదన్నమాట.
నాలుగవ భాగంలో సెక్షన్ 30 ప్రకారం ఉమ్మడి హైకోర్టు ఉండేది ఆంధ్రప్రదేశ్కి. మరి 4.5 సంవత్సరాల తర్వాత ఏం చేశారంటే రాష్ట్రపతి డిసెంబర్ 26, 2018వ తారీఖు 2018న ఉమ్మడి హైకోర్టు విభజనపై గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు జనవరి 1, 2019 నుండి రెండు రాష్ట్రాలకు రెండు వేర్వేరు హైకోర్ట్స్ అనేటివి వచ్చాయన్నమాట. జనవరి 1, 2019 నుండి రెండు రాష్ట్రాలకు రెండు వేర్వేరు హైకోర్ట్స్ అనేటివి ఉన్నాయన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజెంట్ ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ అనమాట. నెక్స్ట్ తెలంగాణకు సంబంధించిన ప్రజెంట్ ప్రధాన న్యాయమూర్తి సుజయ్ పాల్. సో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే కోకా సుబ్బారావు, 1954 నుంచి 1958. సో హైకోర్టు న్యాయమూర్తి యొక్క సంఖ్య వచ్చేసి రాష్ట్రపతి నిర్ణయిస్తారు. హైకోర్టు న్యాయమూర్తి యొక్క సంఖ్య వచ్చేసి రాష్ట్రపతి నిర్ణయిస్తారు. అదే సుప్రీంకోర్టు అయితే పార్లమెంటు సభ్యులు. నెక్స్ట్ ప్రధాన న్యాయమూర్తిని తొలగించాలి అంటే దానికి ఉన్న రూల్స్ ఏంటి అంటే ఏదో ఒక సభలో తీర్మానం చేయాలి. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ తీర్మానం చేయొచ్చు. సో లోక్సభలో ఒకవేళ తొలగింపు తీర్మానం చేయాలి అనుకుంటే 100 మంది సంతకాలు పెట్టాలి సభ్యులు. రాజ్యసభలో చేయాలి అనుకుంటే 50 మంది రాజ్యసభ సభ్యులు సంతకాలు పెడితేనే తొలగింపుకి అధికారం ఉంటుంది. అలా అదే కాకుండా 2/3 2/3 వంతు సభ్యులు మద్దతు ఖచ్చితంగా పలకాలి. నెక్స్ట్ ఈ ఒకవేళ ఈ తొలగింపుకు సంబంధించి తదితర ఎవరైతే ప్రధాన న్యాయమూర్తి ఉంటారో వాళ్ళు వాళ్ళ వాదనలు వినిపించే హక్కు వాళ్ళకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్రధాన న్యాయమూర్తుల జీతాన్ని ఎవరు నిర్ణయిస్తారంటే పార్లమెంటు నిర్ణయిస్తుంది. ఎవరు నిర్ణయిస్తారు అంటే పార్లమెంట్ నిర్ణయిస్తుంది. వెరీ ఇంపార్టెంట్ అనమాట ఈ తొలగింపు, ఇది రెండు వెరీ ఇంపార్టెంట్. సో జీతం ఎవరు నిర్ణయిస్తారు అంటే పార్లమెంట్ నిర్ణయిస్తుంది. సో వాళ్ళకి లాస్ట్ శాలరీ ఏదైతే డ్రా చేశారో సో ఆ లాస్ట్ శాలరీలో 50% పెన్షన్ అనేది ప్రధాన న్యాయమూర్తులకి వస్తుందన్నమాట.
సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో హైకోర్టుకు సంబంధించి ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. Thanks for watching. Please subscribe.